భగవాన్ సత్యసాయి వందవ జన్మదిన వేడుకలు విశాఖపట్నం జిల్లా పెందుర్తి మండలం చిన్నముసిడివాడ సుజాతనగర్ ప్రాంతాల్లో సత్యసాయి బాబా భజన మండలి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో పెందుర్తి శాసనసభ్యుడు పంచకర్ల రమేష్ బాబు, కార్పొరేటర్ సేనాపతి వసంత శంకర్రావు పాల్గొని బాబాకి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రమేష్ బాబు మాట్లాడుతూ సత్యసాయి బాబా ప్రజలకు కోట్లాది రూపాయలతో ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించి ప్రజల అభిమానాన్ని, ప్రేమని పొందగలిగారని అన్నారు. బాబా ఒక్క ప్రాంతానికే కాకుండా ప్రపంచవ్యాప్తంగా సేవా కార్యక్రమాలు నిర్వహించిన మహానుభావుడని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సత్యసాయి భజన మండలి ప్రతినిధులు, సేవకులు పాల్గొన్నారు.
బాబా గారి ఉద్దేశం అనేది ఆయన ఈ వంద సంవత్సరాలు ఇప్పటి వరకు కూడా మనం ఇంత ఆయన్ని ఈరోజు ఆయన యొక్క మార్గదర్శనాల్ని మనం అందరం అనుసరిస్తున్నాం అంటే మానవ సేవ మాధవ సేవ. ముఖ్యంగా మనం అందరం కూడా ఎవరైతే సంతనాల ధర్మాలను అన్ని కూడా పాటిస్తూ మానవుల యొక్క సేవ చేసుకుంటూ ఈరోజు అన్ని రకాలుగా ఆయన ఆ ప్రాంతాలు కానీ అడుగు అడుగుపడినటువంటి వాళ్ళు కానీ విద్యాభ్యాసం కానీ ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి అందించడం ద్వారా సేవ ద్వారా చేస్తున్నారు. ఆయన యొక్క మార్గదర్శనాలు ఎవరైతే అనుసరిస్తారో వారే నిజమైనటువంటి భక్తులు. ఆ విధంగా ఆ ఆ మార్గంలో ప్రయాణిస్తున్నటువంటి వాళ్ళు చెప్పాలంటే ముఖ్యంగా రమేష్ బాబు గారు, పెందుర్తి శాసనసభ్యులు రమేష్ బాబు గారు ఈరోజు ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు ఇక్కడ మన ఎమ్మెల్యేగా ఉన్నారని అంటే అందరూ కూడా ఆయన సేవలు అందుకున్నాం. ఈరోజు వస్తూ వస్తూనే ఆయన ప్రచారంలో కూడా ఒక మనకు చెప్పే, నేను వచ్చిన వెంటనే ఈ ప్రాంతాలందరికీ కూడా అభివృద్ధి చేస్తానని, ఎంతో మంది నడవలేక స్కిడ్ అయిపోయి పిల్లలు స్కూల్కి వెళ్ళాక పెద్దవాళ్ళు బయటికి రాలేక చాలా ఇబ్బంది పడే పరిస్థితుల్లో ఈరోజు వార్డు.